Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అని మనము అర్థం చేసుకుంటే, ఆయన మన బాధలు అర్థం చేసుకోవడానికే ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చారు. మనిషిగా ఆయన మార్చబడ్డారు. దైవత్వము నుండి మనిషిగా మార్చబడ్డానికి గల కారణం మన బాధలను అర్థం చేసుకోవడానికి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు మనము ఎలాంటి బాధలైతే అనుభవిస్తామో ఆ బాధలన్నిటినీ ఆయన అనుభవించి ఉన్నారు. తిరస్కారాన్ని మనం అనుభవిస్తున్నాం, పేదరికము, మరియు శోధనలు వస్తూ ఉన్నాయి, కన్నీరు కారుస్తూ ఉన్నాం, వేదన మనకు ఎదురవుతూ ఉంది. సో ఇలాంటివన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ముందుగానే వాటన్నిటినీ అనుభవించి ఉన్నారు. ఆయన తిరస్కారం అనుభవించి ఉన్నారు. నజరేయుడని ఆయన్ని చాలా తక్కువగా చూశారంట. వడ్లవాని కుమారుడు కదా అని ఆయన్ని కూడా హేళనగా తక్కువవానిగా ఆయన చూచారు. ఆయన మొట్టమొదట పుట్టడమే ఆయన పశువుల తొట్టులో పరుండబట్టబడి ఉన్నాడంటే పేదరికాన్ని అక్కడ మనం అనుభవించుతున్న పేదరికం యొక్క అనుభవం ఆయనకు కూడా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఎలాగైతే శోధించబడుతూ ఉన్నామో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా అరణ్యములో సాతాను చేత పరీక్షించబడి ఉన్నాడు. ఆయన ఆకలితో ఉన్నప్పుడు ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకోవచ్చు కదా, సో పైనుండి నువ్వు దుమ్ దుమికేస్తే దేవదూతలు వచ్చి నిన్ను ప పట్టుకుంటారు కదా, ఇట్లాగా అనేక విధాలుగా అపవాది శోధించి ఉన్నాడు. అంతేకాదు, ఆయన గెత్సెమనే తోటలో ఎంతగానో కన్నీరు కార్చారు, ఎంతో వేదన పడి ఉన్నాడు. ఆ గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు రక్తము చెమటగా మారునంతగా అంతగా ఆయన మార్చబడ్డారు. చెమట రక్తముగా మారునంతగా ఆయన అంతగా నలిగేరు. ఆయన చాలా వేదన పడి ఉన్నారు, చాలా కన్నీరు కార్చి ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రికలో అయితే ఆయన మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు ఆయన చేసి ఉన్నాడంట. సో అంతగా ఆయన నలిగి ఉన్నాడు, అంతగా ఆయన కన్నీరు కార్చారు. అంతేకాదు, సిలువపై ఆయన ఎంతో వేదన పడ్డాడు కదా, ఆయన ఎంతో వేదన పడి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మానవులుగా మనం ఏ అనుభవాలైతే మనం ఎదుర్కొంటూ ఉంటామో వాటన్నిటినీ ఆయన మన కోసం అనుభవించి ఉన్నారు. ప్రతి శ్రమ ఆయనకు తెలుసు. మనం ఎలాంటి అవమానాలు, నిందలు ఇవన్నీ పడుతూ ఉంటామో అవన్నీ కూడా ఆయన యొక్క అనుభవంలో ఉన్నవి. అంటే మనము ప్రార్థన చేసేది ఎవరికి ప్రార్థన చేస్తూ ఉన్నాం? మనం ప్రార్థన చేసేది ఊరికనే మాట్లాడిన వానితో కాదు, ఏ అనుభవము లేని వానితో కాదు మనం మనం మాట్లాడేది, మనం ప్రార్థన చేసేది. నిన్ను అర్థం చేసుకుని నిన్ను అర్థం చేసుకోలేని దేవునితో కాదు నువ్వు మాట్లాడేది. నిన్ను అర్థం చేసుకునే దేవునికి, నీలా నీ కోసము బాధపడ్డ దేవునితో నీవు మాట్లాడుతూ ఉన్నావు. సో మనం మాట్లాడేది మనలా మనకంటే ఎంతో ఎక్కువగా శ్రమ అనుభవించిన ఆ దేవాది దేవునితో మనం మాట్లాడుతూ ఉన్నాం. మళ్ళీ ఒకవేళ ఎవరైనా అనొచ్చు, దేవుడు శ్రమ పడ్డాడా మీ దేవుడు అన్నట్టు ఒకవేళ అనొచ్చు. మన దేవుడు శ్రమ పడింది మన కోసం, మన కోసం మనలను రక్షించుట కొరకు ఆయన మానవునిగా మన అర్థం చేసుకోవడం కొరకు మానవునిగా ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నారు. మనల్ని అర్థం చేసుకుని ఆయన యొక్క బాధలన్నిటిలో కూడా మనము ఎలాగా ఆయన మన కొరకు శ్రమ అనుభవించి ఉన్నాడో మనం గ్రహించుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. సో అంత గొప్ప దేవునికి మనం స్తుతులు అర్పిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, మీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా బాధలు అర్థం చేసుకోవడానికే మనిషిగా మారిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. మా యొక్క తిరస్కారం, తృణీకారాన్ని అన్నిటినీ కూడా మీరు అనుభవించి ఉన్నారు. మా పేదరికాన్ని, దారిద్ర్యతను మీరు అనుభవించి ఉన్నారు. మేము ఎదుర్కొనే శోధనలు ప్రభు మీరు ఎదుర్కొన్నారు. కన్నీరు మీరు కార్చారు. వేదన, సిలువపై ఎంతో గొప్ప వేదన మీరు అనుభవించి ఉన్నారు. తండ్రి, మా శ్రమలన్నీ మాకంటే ముందుగా మీకు తెలుసు కాబట్టి మా శ్రమలలో మాకు కావలసిన సహాయం మీ నుండి మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుని కృప మీకు తోడైనది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.